హాయ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీరందరూ దేవుని కృపలో మంచిగున్నారని నేను నమ్ముతున్నాను. ఈ వీడియోలో నేను బ్రదర్ జాక్ పూనన్ రాసినటువంటి ఓ నా కుమారులారా వినుడి అనే పుస్తకంలోని పదహారో అధ్యాయం గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. నా స్క్రీన్ నేను షేర్ చేస్తాను. ఈ అధ్యాయంలో బ్రదర్ రాసినటువంటి ఒక పారాగ్రాఫ్ గురించి ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఫస్ట్ ఈ పారాగ్రాఫ్ నేను చదివిన తర్వాత రెండు మూడు సంగతుల గురించి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. బ్రదర్ ఇక్కడ ఇలా రాస్తారు: మన కొరకు అద్భుతములు చేసే ప్రేమస్వరూపి అయిన తండ్రి మనకున్నాడని అవిశ్వాసుల ఎదుటను మరియు రాజీ పడుచున్న క్రైస్తవుల ఎదుటను మనము సజీవ సాక్ష్యముగా ఉండవలెను. దేవునికి నీ ఎడల ఒక ఉద్దేశము ఉన్నది. దినదినము నీవు ఆయనను ఘనపరిచే కొలది ఆ ఉద్దేశమును నీవు కనుగొనగలవు. తగిన సమయములో సహవాసము విషయంలోను, ఉద్యోగ విషయంలోను, ఇంటి విషయంలోను సమయం వచ్చినప్పుడు ఆయన మంచి ద్వారం తెరచును. దేవుని ఘనపరచు వారికి కాలేజీలో తక్కువ మార్కులు వచ్చినప్పటికీ, పలుకుబడి కానీ లేక ఆర్థిక వనరులు కానీ లేనప్పటికీ, మరియు ఏ దేశంలో ఎటువంటి కరువు ఉన్నప్పటికీ మేలే జరుగును. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నేను ఈ పారాగ్రాఫ్ గురించి దీంట్లో ఉన్నటువంటి రెండు మూడు సంగతులు నేను పంచుకోవాలనుకుంటున్నాను. మొదటిగా, మనము మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కళ్ళకు కూడా మనం ఒక సాక్ష్యంగా ఉండాలనే విషయాన్ని నేను నేర్చుకున్న దాన్ని బట్టి నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక అవిశ్వాస అయినా సరే, విశ్వాస అయినా సరే వాళ్ళకి మనం ఒక సాక్ష్యంగా ఉండాలి. ఒక అవిశ్వాసకి మనం నోరు తెరిచి బైబిల్లో ఇది రాసిందని మనం అన్నిసార్లు మనం చెప్పలేకపోవచ్చు. కానీ మన జీవితం ద్వారా మనం తీసుకునేటువంటి నిర్ణయాల ద్వారా, అది చిన్న నిర్ణయాలు కావచ్చు, పెద్ద నిర్ణయాలు కావచ్చు, ఏదో రకంగా మనం దేవుడి గురించి మనం మన జీవితం ద్వారా వాళ్ళకు చూపించవచ్చు. ఒక అవిశ్వాసి బైబిల్ ఓపెన్ చేసి చదవకపోవచ్చు, కానీ మనం వారికి మన జీవితం వారికి ఒక బైబిల్ లాగా ఉండాలనేది నేను నేర్చుకున్నాను బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అదే ఒక విశ్వాసి ఒక విశ్వాసికి సంబంధించింది అయితేనేమో మనం వాళ్ళకి మనం ప్రోత్సాహకరంగా ఉండొచ్చు. మన జీవితం ద్వారా మనం దేవుని ఎలా కనపరుస్తున్నాం అనేది వాళ్ళు చూసి వాళ్ళు దేవుని మహిమపరచగలరు. అదేవిధంగా వాళ్ళు మన జీవితం ద్వారా వాళ్ళు కూడా దేవుణ్ణి ఇంకొంచెం గైకొనటానికి అది ఒక ప్రోత్సాహకరంగా కూడా మన జీవితం ఉంటుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. బ్రదర్ ఇక్కడ కంటిన్యూ చేస్తూ ఇలా రాస్తారు: దేవునికి నీ ఎడల ఒక ఉద్దేశం ఉన్నది. దేవుడు ఈ భూమి మీదకి ఒక మనిషిని పంపే ముందు ఒక ప్రణాళిక ఏర్పరిచి పంపిస్తారు. ప్రణాళిక లేకుండా ఏ మనిషిని కూడా దేవుడు భూమి మీదకి పంపించరు. అయితే దాన్ని నెరవేర్చాలనుకోవడం లేకపోతే నెరవేర్చకపోవడం అనేది మన మనకి దేవుడు వదిలేశారు. అది మనం నెరవేర్చాలనుకుంటే మనం దేవుణ్ణి గైకొని వెంబడించి దాన్ని మనం నెరవేర్చగలం బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అదే ఇక్కడ బ్రదర్ రాస్తారు, ఆయన ఘనపరిచే కొలది మనం దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం కనుగొనగలమని బ్రదర్ ఇక్కడ రాస్తారు. నాకు ఈ సమయంలో పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఒక వచనం గుర్తొస్తుంది. ఆ మొదటి సమూయేలు రెండు ముప్పైలో ఇలా రాసింది, నన్ను ఘనపరచువానని నేను ఘనపరచుదునని దేవుడు చెప్పిన వాక్యం.
బ్రదర్ జాక్ బ్రదర్ ఈ ఆ వచనాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒకసారి ఇలా చెప్తారు, దేవుని ఘనపరిచే వాడిని దేవుడు ఘనపరుస్తారని. ఒకవేళ దేవుని ఘనపరిచినా సరే మనం అప్పుడు దేవుడు మనల్ని ఘనపరచకపోతే దేవుడు అలా చేసిన మొట్టమొదటి వ్యక్తి అవుతాం మనం. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు దేవుణ్ణి ఒక వ్యక్తి ఘనపరిచినప్పుడు దేవుడు తిరిగి తిరిగి అతన్ని ఘనపరచకపోవడం అనేది ఇంపాసిబుల్, అది అసంభవం అని బ్రదర్ అక్కడ చెప్తారనమాట. కాబట్టి నేను కూడా అనేక సార్లు దేవుణ్ణి నేను కొన్ని కష్టమైన సమయాల్లో కూడా వెళ్తున్నప్పుడు ఇలా ప్రార్థన చేశాను, ప్రభువా నిన్ను ఘనపరిచే వాడిని నువ్వు ఘనపరుస్తానని చెప్పావు కదా ప్రభువా, నీ సహాయం నాకు ఈ సమయంలో కావాలి ప్రభువా, దయచేయి ప్రభువా అని ప్రార్థించాను అనమాట. దేవుడు ఆ టైంలో సహాయం చేశారు, నాకు సహాయం చేస్తూ వస్తున్నారు బ్రదర్స్. నేను అలా దేవుడి మీద ఆధారపడటానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నారు. అదేవిధంగా బ్రదర్ ఇక్కడ ఇంకా ఇలా రాస్తారు, తగిన సమయంలో దేవుడు మన జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆయన ఒక మంచి ద్వారం తెరుస్తాడని. ఉదాహరణకి సహవాస విషయంలో నేను అనేక దినాలు దేవునికి ప్రార్థన చేశాను, ప్రభువా నా ఇక్కడ వెళ్ళడానికి ఒక చర్చి లేదు ప్రభువా, నీ సహాయం దయచేయి తండ్రి అని కొన్ని దినాలలో ప్రార్థన చేయగా దేవుడు నాకు ఒక సరైన సమయంలో నాకు సహవాసం విషయంలో ద్వారం తెరిచారు. అదేవిధంగా ఉద్యోగ విషయంలో కానీ, ఇంటి విషయంలో కానీ, లేకపోతే వివాహం విషయంలో కానీ దేవుడు సమయం వచ్చినప్పుడు ఆయన ద్వారం తెరుస్తారు. ఆయన్ని ఘనపరిచే వాణిని దేవుడు ఘనపరచకపోవడం అనేది అసంభవం. ఆయన చిత్తం మనం నెరవేర్చాలనేది నిజంగా మన యొక్క ఉద్దేశం అయితే దేవుడు ఆయన చిత్త ప్రకారం ప్రతి ఒక్క విషయం మన జీవితాల్లో జరిగిస్తారనేది నేను నేర్చుకుంటున్నాను బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇంకా మన యొక్క అవసరతల విషయంలో మనం దేవుని మీద ఆధారపడాలనేది నేను ఇంకొక విషయం నేర్చుకున్నది. బ్రదర్ జాక్ అయితే ఆయన గురించి ఆయన చెప్పుకుంటే ఇలా అంటారు, నేను మనుషుల్లో పలుకుబడి ఉన్న వ్యక్తిని కాకపోవచ్చు, లేకపోతే ఎక్కువ మంది ఎక్కువ మంది పలుకుబడి ఉన్న వాళ్ళు నాకు తెలియకపోవచ్చు, కానీ నాకు పలుకుబడి ఉన్న వ్యక్తి ఒక ఆయన తెలుసు, మనుషుల్ని ప్రభావితం చేయగలిగిన వ్యక్తి ఒక ఆయన నాకు తెలుసు, ఆయనే నాకు పరలోకపు తండ్రి ఆయన అని బ్రదర్ జాక్ చెప్తారు. అదే పరలోకపు తండ్రి మనకు కూడా ఉన్నారు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. నేను ఒక అవసరం నాకు వచ్చినప్పుడు నేను మనుషుల దగ్గరికి వెళ్ళటం కాదు, కానీ ఫస్ట్ దేవుని దగ్గరికి వెళ్ళాలనేది నేను ఫస్ట్ నేర్చుకుంటున్నాను బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇంకా బ్రదర్ ఇక్కడ ఇంకా ఎలా రాస్తారంటే, మనకి కాలేజీలో తక్కువ మార్కులు వచ్చినా సరే, ఆర్థిక వనరులు ప్రా మనకి సరిగా లేనప్పటికి కానీ మనకు మేలే జరుగుతుందని, సమస్తము సమకూడి దేవుడు మనకు మేలుగా జరిగిస్తారు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే అనేది. ఆ మేలు అంటే ఈ భూ సంబంధమైన మేలు కాదు, కానీ అది మొ మొట్టమొదటిగా పరలోక సంబంధమైన మేలు దేవుడు మనకు చేస్తాడనేది నేను నేర్చుకున్నాను బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనల్ని యేసుప్రభులాగా మార్చే విషయంలో, పరిశుద్ధాత్మతో నింపే విషయంలో, ఇంకా ఆయన వల్లే మనల్ని మార్చే విషయంలో దేవుడు మనకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి మన జీవితంలో పరిస్థితులన్నింటినీ దేవుడు అనుమతిస్తాడు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అది నేను నేర్చుకున్నాను. తర్వాత చివరిగా నేను చెప్పాలనుకుంటున్న ఇంకొక విషయం, దేవుణ్ణి ఘనపరిచే దాని గురించి. మన ఆలోచనల ద్వారా దేవుని ఘనపరచాలనేది మన జీవితాల్లో, మన మైండ్స్లో అనేకమైనటువంటి ఆలోచనలు రావచ్చు. నా నా మైండ్లో కూడా మోహపు తలంపులు వచ్చినా కానీ, లేకపోతే దేవునిని ఘనపరచని ఆలోచనలు ఏమైనా వచ్చినా కానీ వాటిని దేవుని పాదాల కిందకి తీసుకొని రావడం, దేవుని మీద ఆధారపడి నాకు వచ్చే ప్రతి ఒక్క ఆలోచనలు కూడా దేవునికి ఇష్టమైన ఆలోచనలుగా అవి రావడానికి, దేవుని మీద ఆధారపడటానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నారు బ్రదర్స్ అండ్ సిస్టర్స్.
యేసు ప్రభు మనకు ఆజ్ఞాపించినట్లుగా మన యొక్క నీతి క్రియలను చూసి మనుషులందరూ దేవుణ్ణి మహింపరిచే విధంగా మన జీవితం ఉండాలని యేసు ప్రభు మనకు చెప్పినట్టుగా మనం దేవునిని మన జీవితం ద్వారా కనపరచాలనేది నేను నేర్చుకుంటున్నాను బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మీ అందరూ కూడా నేర్చుకోవాలని నేను ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ఈ వీడియోని దేవుడు ఆశీర్వదించును గాక. Amen. Thank you brothers and sisters.